నేను ఇక్కడ ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేశాను అంటే, ఇంతమంది ఆమెను కొట్టుకుంటూ వచ్చారు, ఇంతమంది ఆమెను హేళన చేసుకుంటూ వచ్చారు, ఇంతమంది చేత సాక్ష్యాధారాలతో చిక్కిన పాపాత్మురాలైన స్త్రీని ఆ ప్రభువారు ఏమని పిలుస్తున్నాడు అంటే అమ్మా అని పిలిచాడు. ఆయన మాట ఎంత పవిత్రమైనది. ఈరోజు చాలామందికి ఎవరితో ఎట్లా మాట్లాడాలో ఇప్పటికీ తెలియదు. ఒక స్త్రీతో మాట్లాడేటప్పుడు వెనక ముందు ఏముండవు, అదేదో భార్యను మాట్లాడినట్టుగా అవు ఊ ఆ అని మాట్లాడుతూ ఉంటారు. అమ్మానో వద్దమ్మానో కాదమ్మానో అని అనలేరు. కానీ దేవుడు అంటున్నాడు, మాటలలో లోపం ఉండకూడదు, చేసే పనిలో లోపం ఉండకూడదు, మాటల్లో లోపం ఉండకూడదు. అందుకే మీకు జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, మాటలు చాలా పొదుపుగా ఉంటే మన గౌరవము పెరుగుతుంది. చూడండి, ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చూద్దామా?
అయినను
14:19 వచనాన్ని మనం చూస్తున్నాం. అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లుగా నా మనస్సుతో 5 మాటలు పలుకుట.
సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో 5 మాటలు పలుకుట మేలు. మేలు.
బాబా ఎంత గొప్ప దేవుడండి. ఆయన అంటున్నాడు, అర్థం లేని మాటలు, వ్యర్థమైన మాటలు వేలు వేలు వద్దు. మీ మాటలు అర్థమయ్యే రీతిగా, 10 మంది శబాష్ అనే రీతిగా 5 మాటలు మాట్లాడండి. That's enough. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మన మాటలు ఎలాగున్నాయి? బాధ వచ్చినప్పుడు ఎలాగ మాట్లాడతాం? కోపం వచ్చినప్పుడు ఎలాగ మాట్లాడతాం? సంతోషం కలిగినప్పుడు ఎలాగ మాట్లాడతాం? ఎలా ఉన్నాయి మన మాటలు? ఈరోజు పరాయి స్త్రీతో పాపం చేస్తేనే పాపం అనుకుంటారు, దొంగతనం చేస్తేనే పాపం అనుకుంటారు, వ్యభిచారం చేస్తేనే పాపం అనుకుంటారు, ఇంకా ఏదైనా పనికి మాలిన పని చేస్తేనే పాపం అనుకుంటారు. నోటితో మాట్లాడే మాటలు, దుర్భాషలు, దూషణలు, రకరకాలైనటువంటి చెడ్డ మాటలు కూడా ఏంటట చెప్పండి, ఏంటి? పాపం. దేవునికి భిన్నంగా తిరుగుబాటు చేయడం కూడా నోటి మాటల చేతి. ఏం దేవుడులే, బో చేసినావులే ప్రసంగం అంటే, ప్రసంగం ఎవరిది? దేవుని మాటలు ప్రసంగం. ఇప్పుడు నువ్వు ప్రసంగము బోగుందిలేబ్బా, మమ్మల్నే దృష్టి పెట్టలో పెట్టుకొని అన్నావు అని అన్నా దేవుని విషయమందు నువ్వు పాపమే. మాటలు చాలా ఇది ప్రియులారా. ఒక వ్యక్తి ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, వాడి పేరు షిమి.
రాజైన దావీదు ఇబ్బందిలో ఉన్నాడు. సహజంగా ఇబ్బందిలో ఉన్నప్పుడు చేయూతనందించాలి. రాజా ఇదిగో కొంత మేం కూడా నీకు తోడుగా ఉంటామని. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక మనిషి సంతోషంలో ఉన్నప్పుడు అతని ప్రక్కన ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు మాత్రం, ఒక వ్యక్తి భయములో ఉన్నప్పుడు మాత్రం, ఒక వ్యక్తి ఇబ్బందులో ఉన్నప్పుడు మాత్రం అతని ప్రక్కన నిలబడ్డమే గొప్ప భాగ్యం. షిమి అంటాడు, నువ్వు ఆ సౌలుకు చేసిన అన్యాయమే నీ తల మీదకి వచ్చింది అన్నాడు. చరిత్ర పుటలన్నీ వెతికితే సౌలుకు ఏ అన్యాయము చేయలేదని బైబిల్ గ్రంథంలో మనం మనం మాట్లాడుకోవడం కాదు, సౌలే అంటాడు ఒక సందర్భంలో, దావీదా నాయనా నువ్వు నాకన్నా నీతి కలిగిన వాడవు అన్నాడు దావీదుతో. నీతి కలిగిన వాడవు నువ్వు అని సౌలే మెచ్చుకుంటే, సౌలు బంధువు అయినటువంటి ఈ షిమి అంటాడు, నువ్వు చేసిందే నీ నెత్తి మీదకి వచ్చిందని నోటికొచ్చినట్టుగా మాట్లాడాడు. ఆ కాలం గడిచిపోయిందండి. తన కుమారుడైన సొలొమోను రాజయ్యాడు. అది తను పరిపాలించేటప్పుడు ఒక ఆజ్ఞ జారీ చేశాడు షిమీకి, నిన్ను నేను చంపను మా నాన్నను తిట్టావని, కానీ నీకు ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాను, ఈ పొలిమేరలను దాటావు అంటే చస్తావు, ఈ పొలిమేర లోపలుంటే నిన్నెప్పుడు చంపనన్నాడు. అయ్యో నేనెక్కడ పోతానయ్యా, ఎక్కడ పొలిమేర లోపలనే ఉంటాను అన్నాడు. గాడిదలు తప్పోయాయి. ఈ గాడిద వెళ్ళింది ఎత్తుకుంటూ. రాగానే పని వాళ్ళు మిందపడి షిమీని ఏం చేశారు? చంపేశారు. దేవుని బిడ్డలారా, మనం మాట్లాడే మాటలు ఒకవేళ మన కాలంలో అవి బాగానే ఉండొచ్చు, కానీ ఆ గాయము మన పిల్లల కాలములో అది గాయంగా ఇబ్బందికరంగా తయారు కాకుండా ఉండాలంటే నోటి మాటలలో లోపం ఉండకూడదు. మాట్లాడడం ఈజీనేనండి, మాట్లాడిన తర్వాత వెనక్కి తీసుకోవడం కష్టం. అందుకే నేను అన్నాను, సారీ చెప్పడం ఈజీనే, కానీ మాట్లాడుకోకుండానే జాగ్రత్త పడ్డం చాలా జాగ్రత్త. మరి ఏం మాట్లాడాలి చూద్దామా? ఏం మాట్లాడాలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13, 14 వచనాలను చూస్తున్నాం.
కాక, మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక,
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో కాక
ఆత్మ సంబంధమైన సంగతులను
ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు
ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు, ఆత్మ నేర్పు మాటలతో
ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాము.
వీటిని గూర్చియే మేము బోధించుచున్నాము. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు,
ప్రకృతి సంబంధి అయిన మనుషుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు, అవి అతనికి వెర్రితనముగానున్నవి, అవి ఆత్మానుభవ చేతనే వివేచింపదగును గనుక అతడు వాటిని గ్రహింపడు.
అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి, అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును కనుక అతడు వాటిని గ్రహింపజాలడు.
చాలు. ఇక్కడ 13 వచనానికి వెళ్తే మొదటిది మనుష్య జ్ఞానము నేర్పు మాటలు.
కొంతమందిని అంటారు చూడండి, కాలుకేస్తే చేయికేస్తాడు, చేయికేస్తే కాలుకేస్తాడు, అబ్బా చిక్కడబ్బా మాటల్లోని. అది మనుష్య జ్ఞానము నేర్పే మాటలు. కానీ అదే వచనంలో కిందికి వెళ్తే మనం అన్నాం చూస్తాము 13వ వచనంలో ఆత్మ నేర్పు మాటలు లాస్ట్ లైన్లో రాయబడింది. అంటే మన మాటలు ఎలాగుండాలంటే ఆత్మ నేర్పే మాటలు మాట్లాడే విషయాలలో మనం జాగ్రత్త వహించాలి. అందుకే పౌలు అన్నాడు, మీరు సరసోక్తులైనను, మీ నోటి వెంట బూతులైనను, పోకిరి మాటలైనను, దూషణైనను రాకుండా మీ మాటలు జాగ్రత్త. కోపం వస్తే అని అంటాం, ఏమేమో మాట్లాడుతా అంటాం. నో, నీ మాటలు జాగ్రత్త. అందుకే ప్రభునందు ప్రియులారా, ఈ క్యాంపులో మేము వెళ్తున్నప్పుడు నాతో పాటు ఒక పాస్టర్ గారు వచ్చారు, చిలకలూరుపేట నుంచి. పెద్ద ఆయన, ఒకప్పుడు బాగా బిజినెస్లలో రాణించిన వ్యక్తి. దేవుని కృపను బట్టి దేవుడు పిలుచుకున్నాడు, సేవలోకి వచ్చాడు, ఒక అన్యుడు ధన్యుడయ్యాడు. మేము వెహికల్స్లలో కూర్చొని వెళ్ళేటప్పుడు మాట్లాడుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటే ఆయన మౌనంగా ఉంటాడు, కానీ మాట్లాడతాడు, సమయస్ఫూర్తితో మాట్లాడతాడు. ఏంటి సార్ మీరేం మాట్లాడరు అని అన్నామనుకోండి, ఆయన అంటాడు, చెవి గలవాడు వినుగాక అంటాడు. అంటే మాట్లాడు. 5 రోజుల్లో చాలా తక్కువ మాట్లాడాడు. చెవి గలవాడు వినుగాక అని అంటాడు. సరే, మళ్ళా కొంత దూరం వెళ్ళిన తర్వాత అన్నీ వింటున్నాడు ఆయన. కొద్దిసేపు అయిన తర్వాత మనతో ఏమైనా కౌంటర్ వేస్తాడేమో అని అన్నామనుకోండి, ఆయన అంటాడు, యాకోబు 1:19 అంటాడు. ఏమి అంటే ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును. ప్రభునందు ప్రియమైన వార్లారా, మాట్లాడడానికి నిదానించాలట, వినడానికి ముందుండాలంట. కానీ మనం ఏం చేస్తాం? మాట్లాడడానికి ముందుంటాం, వినడానికి వెనకలుంటాం. వినడం ఎవరికి ఇష్టం లే. దేవుడు అంటున్నాడు, లోపము గలది అక్కరకు రాదు. మీరు చేసే పనిలో లోపం ఉండకూడదు, మీరు మాట్లాడే మాటల్లో కూడా ఏముండకూడదు? లోపం ఉండకూడదు. జాగ్రత్త ప్రియులారా, దేవుని ఎదుట ఈరోజు పాదాలు పట్టుకుందాం. ప్రభా, ఇప్పటిదాకా ఏం మాట్లాడానో, ఎలాగ మాట్లాడాను, తొందరపడ్డాను, నా వల్ల ఇతరులు గాయపడ్డారు, బాధపడ్డారు, ఎనఫ్, చాలు ప్రభా ఈ రోజుతో. ఇక మీదట నేను మాట్లాడే మాటలు ఆలోచించి మాట్లాడతాను. నా మనస్సుకు బాధ కలిగిన ఆ బాధ వ్యక్తం చేసుకునే విషయంలో కూడా దూషణ నా నోట రాకుండా జాగ్రత్త పడతాను అని మనం మాట్లాడటం నేర్చుకొని ప్రారంభించగలిగాము అంటే ప్రభు వల్ల మనం దీవించబడతాం ప్రియులారా. బైబిల్ చరిత్రలోనికి మనం వెళ్తే భక్తుల మాటలు చాలా తక్కువగా ఉన్నాయి. మోషే నోటి మాంద్యం కలిగిన వాడు అని చెప్తుంది, కానీ 6 లక్షల మంది మాట్లాడితే వాళ్ళకు జవాబు చెప్పడానికి మోషే ఒక్కడు మాట్లాడాలి.
నన్ను అడిగితే మోషే గనక మాట్లాడడం ప్రారంభిస్తే నోరు పగిలిపోతుంది. 6 లక్షల మందికి జవాబు చెప్పాలి. అందుకే మోషే చాలా మితభాష, తక్కువ మాట్లాడుతూ వచ్చాడు. యేసు ప్రభుల వారిని కూడా ఎంత శోధించినా ఆయన మాటలు చాలా తక్కువగా ఉన్నాయి. ఈరోజు మన జీవితంలో మనం తక్కువ మాట్లాడదాం, ఎక్కువ విందాం. అప్పుడు లోపాలు జరగవు, పాపము జరగదు, ప్రభు దయకు పాత్రులమవుతాం. మూడవది, ఎందులో లోపం ఉండకూడదు దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనం ప్రియులారా, 4వ వచనాన్ని మనం చూద్దాం.
అందుక ప్రధానులను
అందుక ప్రధానులను 737వ పేజీలో దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనం.
అధిపతులను
అందుక ప్రధానులను అధిపతులను రాజ్య పాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి
రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి.
తగిన హేతువు కనిపెట్టుచుండిరి.
గాని దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను
కానీ దానియేలు నమ్మకస్తుడై ఉండి ఏ నేరమైనను చేయువాడు కాడు గనుక, ఆ మాట దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేక పోయి.
దానియేలులో తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి.
మూడవది ప్రియులారా, పాలన విషయములో లోపము ఉండకూడదు. ఏ పాలన? ఏ పాలన? కుటుంబ పాలన. నేను ఎన్నో పర్యాయములు ఈ మాట జ్ఞాపకం చేస్తూ వచ్చాను. ఈ లోకములో మీకు అత్యంత ప్రాముఖ్యమైనది మీ కుటుంబం. చాలామంది కుటుంబ బాగోగులు చూడరు, కానీ ఊరందరి బాగోగులు చూస్తూ ఉంటారు. కుటుంబాన్ని గురించి పట్టించుకోరు. నన్ను నమ్ముకొని వచ్చిన నా భార్య ఏంటి, నేను నా రక్తం పంచుకున్న నా పిల్లలేంటి, నా కుటుంబ జీవితం ఏంటి అని ఆలోచించరు. పరుల కొరకు ప్రయాసపడుతుంటారు. వీడు సంపాదించింది 10 మందిని కూర్చోబెట్టుకొని తాగుతాడు. ఏ తాగుడు పోతాడైనా భార్యతో కూర్చొని తాగుతాడా? తాగడు కదా. పిల్లలతో కూర్చొని తాగుతాడా? తాగడు. వీని సంపాదన దుర్వినియోగం చేయడానికి వ్యర్థమైన స్నేహితులు అనే ఒక మమకారం. ఏదైనా ఆట ఆడడానికి వ్యర్థమైన స్నేహితులు. నో. దానియేలు ఏ లోపము లేనివాడు. పరిపాలనలో రాజు అప్పగించిన పరిపాలనను చక్కగా నిర్వర్తించిన వాడు. దేవుడు మనకు ఒక పరిపాలన అప్పగించాడు. చూద్దామా ఆ మాటను? తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 4-5 వచనాలు చదువుదాం ప్రియులారా. 4-5 వచనాలు చదువుదాం.
సంపూర్ణ మాన్యతను కలిగి
సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుతూ తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండవలెను.
తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను. ఎవడైనను తన ఇంటి వారిని
ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఎలాగు పరిపాలించును.
ఏలనేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఏలాగు పాలించును?
అధ్యక్ష పదవి గురించి మాట్లాడాడు ఇక్కడ.
అంటే పాస్టర్ గారు కాదు, ఎవరైనా పెద్దగానో పరిచారకులుగానో ఉంటే వారి గురించి మాట్లాడుతూ వచ్చాడు. ఒకవేళ అధ్యక్ష పదవి అంటే పరిచర్య చేయడంలో ఏదైనా కావచ్చు. ఆయన చాలా విషయాలు చెబుతూ చాలా శ్రేష్టమైన మాటలు మాట్లాడుతూ 4వ వచనంలో అన్నాడు, తన పిల్లలను స్వాధీనపరుచుకునివాడును తన ఇంటి వారిని బాగుగా ఏలువాడు. ప్రభువునందు ప్రియులారా, ఈరోజు చాలా ప్రదేశాల్లో మనం చూస్తే చాలామంది తమ కుటుంబ జీవితంలో ఫెయిల్ అయిపోయారు. బైబిల్ గ్రంథంలో మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. బైబిల్ గ్రంథంలో దాదాపు 42 మంది రాజులు ఉన్నారని చెప్పాను నేను. పాత నిబంధనలోనే యూదా వారుగాను ఇశ్రాయేలు వారు రాజులుగాను. యూదా రాజులు రెహబాము కాడ ప్రారంభమైతే ఇశ్రాయేలు రాజులు యెరోబాము కాడ ప్రారంభమయ్యారు. అంతకుముందు ముగ్గురు రాజులు మాత్రం 12 గోత్రాలను పరిపాలించారు, సౌలు, దావీదు, సొలొమోను. ఓకే, మంచిదే. 42 మంది రాజులలో చక్కటి పరిపాలన చేసిన రాజు ఎవరు అంటే మీరు ఎవరు చెప్తారు? దావీదు. It's good. దావీదు బెస్ట్ కింగ్ అండి బైబిల్ గ్రంథంలో. కానీ కుటుంబ విషయంలో దావీదు ఫెయిల్ అయిపోయాడు. కుటుంబ విషయంలో ఫెయిల్ అయిపోయాడు. ఈరోజు ఇక్కడున్న ఒక తల్లికి తండ్రికి నేను జ్ఞాపకం చేస్తున్నాను, చాలామంది కుటుంబ విషయాల్లో ఫెయిల్ అయిపోతున్నారు. ఎలాగ ఫెయిల్ అయిపోతున్నారు చెప్తాను. అది కూడా వయసు వచ్చిన తర్వాత పిల్లల వివాహాల గురించి ఆలోచించరు చాలామంది తల్లిదండ్రులు. వయసు వచ్చిన తర్వాత సంపాదన గురించి కాదు ఆలోచించాల్సింది. పెద్దలు అనేవారు, మా తల్లిదండ్రులు అనేవారు, ఈడు జోడు చూచి ఏం చేయాలంట? వాళ్ళను పనికి అప్పగించాలట. పెళ్ళి అనేది ప్రభుత్వ నిర్ణయాలు కొన్ని ఉన్నాయి. ఆడపిల్లకైతే ఇంత వయసు ఉండాలి, మగపిల్లవాడికైతే ఇంత వయసు ఉండాలని. సరే, ఆ వయసులో విద్యలు పూర్తి కావు కాబట్టి ఒకవేళ సర్టన్ ఏజ్ వచ్చినంత లోపు ఒక ఆడపిల్లకు పెళ్లి చేయాల్సి వస్తే, నన్ను అడిగితే ఒక తల్లిదండ్రులుగా 22 నుంచి 24 లోపల ఆడపిల్లలకు పెళ్లి చేయాలి. ఒక మగపిల్లవాడికి 22 నుంచి 25 లోపల, 25 సంవత్సరాల లోపల పెళ్లి చేయాలి. ఆ లోపల అన్ని స్టడీస్ అయిపోతాయి, మీరు చూడండి కావాలంటే. ఆ తర్వాత చేసే జీవితంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి. నాకు తెలిసిన ఒక సేవకుడు, ఆయన చనిపోయాడు, తప్పుగా మాట్లాడడం లేదు. ఆ కుమార్తె ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, ఇంకా చదవాలి, లేకపోతే నాకు పెళ్ళొద్దు ఇలాగ అనింది కదా అని చెప్పేసి ఆయన ఆ పాప పెళ్లిని నిర్లక్ష్యం చేస్తూనే చనిపోయాడు.
ఆయన భార్య ఒక విధంగా చెప్పాలి అంటే నోటి మాటలు లేని మూగా ఆమె. ఆయన భార్య ఒక వయసు వచ్చిన తర్వాత ఆమె చనిపోయింది. వాళ్ళకు ఒక కొడుకు ఒక కూతురే. ఈడేం చేశాడంటే సకాలంలో పెళ్లి కాలేదు కాబట్టి ఎవరినో చూసుకొని చేసుకున్నాడు. ఇప్పుడు ఈ అమ్మాయి పరిస్థితి బహుదారుణం అయిపోయింది. అన్న తోడబుట్టిన వాడే వచ్చిన ఆడపిల్ల కరెక్ట్ కాదు కదా. సో ఈ అమ్మాయికి పెళ్లి కాలే, డిప్రెషన్లోనికి వెళ్ళిపోయింది. ఒక వయసు వచ్చేసరికి రోగిష్టి మాదిరి తయారైపోయింది. పాలన చాలా జాగ్రత్త అండి. తల్లిదండ్రులు మావాడు స్థిరపడాలి, మా అమ్మాయి స్థిరపడి కాదు అనాల్సింది. సటన్ ఏజ్లో ఒక మంచి కుటుంబాన్ని, దైవికమైన కుటుంబాన్ని ఏర్పరిచి వివాహం చేయాలి. కొంతమంది ఉద్యోగం వచ్చినంత వరకు చేసుకోను అంటారు. నీకు 30 ఏళ్ళకు ఉద్యోగం, 32 ఏళ్ళకు ఉద్యోగం వస్తే అప్పటిదాకా చేసుకోకపోతే ఏం అనుభవిస్తావు జీవితాన్ని? నువ్వు ఏం అనుభవిస్తావు జీవితాన్ని? పాలన. రెండవది, తల్లిదండ్రులు కూడా ఏం చేస్తారంటే పెళ్ళిళ్ళైన తర్వాత నా పిల్లలు నా దగ్గరే ఉండాలి అంటారు. నో, నేను ఒప్పుకోను ఆ విషయాన్ని ప్రియుల. ఎందుకంటే బైబిల్ ఒప్పుకుందాన్ని నేను ఒప్పుకోను. కాదు, ఒక రెక్కలు వచ్చిన తర్వాత మమ్మల్ని ప్రేమిస్తూ మీ బ్రతుకు మీరు బ్రతకండి, మీరు బాగుండండి, మమ్మల్ని చూసుకోండి, మా చుట్టే ఉండాలంట. నేను చెప్పాను కదండి గడిచిన సందేశంలో, ఒక తల్లి తండ్రి ఒక్కడే కొడుకు మా ఇంట్లోనే ఉండాలి అన్నారు. ఆ కోడలు కొడుకు కలిసి ఆనందంగా ఉండడానికి మరొక గది కూడా లేదు రహస్యంగా. ఆ కుటుంబం చిందరవందరైపోయింది. కోడలు కొడుకును వదిలేసి వెళ్ళిపోయింది. కొడుకున్నాడు ఇప్పుడు అమ్మతో, ఎవరితో కాపురం చేస్తాడు ఇక? ఏంటి జీవితం? అందుకే తల్లిదండ్రులు కొన్ని నష్టాలను అధిగమించి కూడా, నష్టాలను ఎదుర్కొని కూడా పిల్లల యోగక్షేమాలు చూడాలి. ఇదిగో ఇక్కడున్న తల్లిదండ్రులు జ్ఞాపకం చేస్తున్నాను, మీ స్తోమత పెద్దది కాకపోయి డూప్లెక్స్ భవనాలు మీరు కట్టకపోయినా పర్లేదు, మీరు తీసుకునే చిన్న ఇల్లులో అయినా మీ పిల్లలు విడిది పొందేటటువంటి ఒక సపరేట్ బెడ్రూమ్స్ ఉండే గదులు తీసుకోండి. ఒక 1000 రూపాయలు మీకు ఎక్కువ కావచ్చు, కానీ మీకు సమస్యలు రావు, మీకు సమస్య రావు. ఆడపిల్ల నువ్వు ఇంట్లో తిరుగుతూ ఉంటే సహజంగా వయసున్నటువంటి స్త్రీ తన భర్తతో భుజం మీద చేయేసి కూర్చోలేదు, ఫోన్ చూస్తూ కూర్చోలేదు. ఈ పాలన విషయంలో తల్లిదండ్రులుగా మీరు ఫెయిల్ అయ్యారంటే మీ కుటుంబం పాడవుతుంది. దావీదు బెస్ట్ కింగే, మంచి రాజే, తన కుటుంబ విషయంలో ఫెయిల్ అయిపోయాడు. చూడండి, చాలా ఫెయిల్ అయిపోయాడు. వయసు వచ్చిన అమ్నోనుకు పెళ్లి చేస్తే సమస్య ఉండేది కాదు, వయసున్న తామారుకు పెళ్లి చేస్తే సమస్య కాదు. మీరు బైబిల్ చరిత్రనంతా చూడండి, ఒక కుటుంబ పాలన విషయంలో దావీదు టోటల్గా ఫెయిల్ అయిపోయాడు. జ్ఞాపకం చేస్తున్నాను పురుగులారా, నీ కుటుంబ పాలన విషయంలో నువ్వు ఫెయిల్ అయ్యావంటే నువ్వు మంచి తండ్రివి కాదు, మంచి తల్లివి కాదు.
కుటుంబ పాలన విషయంలో ఎప్పుడు ఫెయిల్ కాకూడదు. నేను అందుకే ప్రతి ఒక్కరికి చెప్పేటటువంటి సలహా ఏంటంటే, మారుతున్న సమాజంలో పిల్లల యొక్క ఆలోచనలు గుర్తెరిగి మనం కూడా ఆలోచనలకు తగినట్టుగా చెడు కాదు కానీ మేలైన మార్గాలు ఏర్పరచాలి. వారి కొరకు జాగ్రత్త కలిగి ఉండాలి. మాకు డబ్బులు లేవన్నా, డబ్బులు ఉండవన్నా, డబ్బులు ఉండవు. ఎప్పుడుంటాయి? నీ కుటుంబం చిందరవందర అయిపోయిన తర్వాత డబ్బులు ఉంటేం లేకుంటే ఏమన్నా? తర్వాత విషయం 5వ వచనంలో అన్నాడు, ఎవడైనను తన ఇంటి వారిని ఏలనేరకపోయిన యెడల అతడు దేవుని సంఘమును ఎంత ప్రార్థన చేస్తే ఏం లాభం? దేవుని బిడ్డలారా, మీ పిల్లలు మీతో పాటు ఉన్నప్పుడు వారు ఏదైతే మనస్సులో కోరుకుంటారో ఆ కోరిక వాళ్ళు చెప్పక తలకనే మీరు గుర్తెరిగి అది తీర్చగలిగితే ధన్యులు ప్రియులారా, చాలా ధన్యులు. ఇప్పుడు డబ్బులు లేవన్నా మా దగ్గర, మేము కూడా మా పిల్లలకు నీ మాదిరే బెడ్రూమ్ కట్టాలనుకుంటున్నాం, నీ మాదిరే డూప్లెక్స్ చేయాలనుకుంటున్నాం అని అంటే, డూప్లెక్స్ల వల్ల బెడ్రూమ్ల వల్ల సుఖం రాదు, ఏకాంత వల్ల సుఖం వస్తుంది. అది వారి సంతోషాన్ని గుర్తెరగగలిగితే ధన్యులు ప్రియులారా. తల్లిదండ్రుల మరో నేను జ్ఞాపకం చేస్తున్నాను, తల్లిదండ్రులారా మీ పిల్లల గురించి ఆలోచించండి. సరే, చదువుకునేటప్పుడు మీతో కలిసి పెట్టుకోనండి. వివాహాలైన తర్వాత వాళ్ళు సపరేట్గా ఉండడానికి వాళ్ళకు వివాహాలు కాకముందే మీరు సిద్ధపరచండి. లేదా అంత స్తోమత లేదా, 10 లక్షలు 20 లక్షలు పెట్టి మేము ఇల్లు కట్టలేమన్నా, ఎనఫ్. కనీసం తిప్పలు పడైనా అందరు కలిసి ఒక 5,000 బాడుగు పెట్టైనా ఎవరి గదిలో వాళ్ళు ప్రవేశిగా ఉండేది కోరుకోగలిగితే నీ పిల్లలు నీ కళ్ళ ముందే ఉంటారు. లేకపోతే గుండెలు బాదుకొని దూరం చేసుకుంటావు. దానియేలు పాలన విషయంలో లోపము లేనివాడు. తల్లిదండ్రులమైన మనము మన పిల్లల పాలన విషయంలో మనము జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మీకు పిల్లలు పుడతారు, వాళ్ళు ఎదుగుతారు, ప్రయోజకులు అవుతారు. వాడు 5-6 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఇప్పుడున్న కంప్యూటర్ యుగంలో పాపమేదో లోపమేదో తెలుసు. ఇప్పుడు మీ పిల్లలు పెళ్లి కాకముందే మీరు వాళ్ళకి బెడ్రూమ్ కట్టాల్సిన అవసరంలా. మీ పిల్లలు మీతో పాటు గదిలో ఉండకోకుండా భార్యాభర్తలుగా మీరు గదిలో ఉంటే వారికి ఒక గదిని ఏర్పరచండి. భార్యాభర్తలు ఏ రీతిగా ఎలా కలిసి ఉంటారో తెలియదు. బైబిల్లో మీరు చూడండి, ఇస్సాకు తన భార్యతో ఏం చేస్తున్నాడు? సరసమాడుతున్నాడు అని రాయబడింది. ఇస్సాకు తన భార్యతో సరసమాడుచుండగా ఎవరు చూశారు? అబీమెలెకు చూశాడు. నేను ఎప్పుడు అంటాను, సంసారం అన్న తర్వాత తప్పుగా అనుకోమాకండి, సరసాలు సంతోషాలు సంబంధాలు ఉంటాయి.
అందుకే లోకంలో ఒక నానుడి ఉంది, చాలా చక్కటి నానుడి. అది చెబితే ఇది వాక్యంలో సందర్భం కాదు కాబట్టి భార్యాభర్తల సందర్భాల్లో ఎప్పుడన్నా మాట్లాడతాను. భార్యాభర్తల జీవితము ప్రవేశి జ్ఞాపకం చేస్తున్నాడు, కుటుంబాలు పాడు కాకముందే జాగ్రత్త పరచబడండి. మీ పిసినితనంతో ఉంటారులే, సర్దుకుంటారులే, ఇట్టుందాంలే అట్టుందాంలే అంటే లాస్ట్కు మీరు బాధపడి విడిపోతారు. ఎప్పుడైనా విడిపోవాల్సి వస్తే నవ్వుతా, నువ్వు అక్కడుండ్రా మేము ఇక్కడుంటాం బాగుందాం అనే హ్యాపీ మూడ్లోనే ఉండాలి తప్ప చెడ్డై గొడ్డై విడిపోతే ఇంకా బాగుండలేము. కలిసిన మనసులంతా ఆత్మీయంగా కలవవు. ఇది తల్లిదండ్రుల బాధ్యత. మీ పిల్లలు ఒక వయసు వచ్చేసరికి మీరు ఏదైనా హ్యాపీగా భార్యాభర్తలుగా ఉండాల్సి వచ్చినప్పుడు ఒక గది, ఇంట్లో పడుకొని నిద్రపోతున్నప్పుడు అన్ని విషయాల్లో కూడా ఒక ప్రవేశం కోరుకోండి. ఇదే కుటుంబ పరిపాలన అంటారు. మరొకసారి కుటుంబ పరిపాలన గురించి మాట్లాడతాను. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. రండి, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 35వ అధ్యాయము 16వ వచనం. ప్రియులారా, 16వ వచనాన్ని చదువుదాం.
ఈ ప్రకారము
389వ పేజీలో, ఈ ప్రకారము
రాజైన యోషియా ఇచ్చిన ఆజ్ఞను బట్టి
రాజైన యోషియా ఇచ్చిన ఆజ్ఞను వారు పస్కా పండుగను ఆచరించి, ఆజ్ఞను బట్టి
వారు పస్కా పండుగ ఆచరించి యెహోవా బలిపీఠము మీద
ఆచరించి యెహోవా బలిపీఠము మీద దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమీ లోపము లేకుండా యెహోవా సేవ.
దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమియూ లోపము లేకుండా యెహోవా సేవ జరిగెను.
ఓకే, మూడవది ప్రియులారా, పస్కాను ఆచరించే విషయములో లోపము ఉండకూడదు. ఏంటి పస్కా? ఆ మాట చదివి ముగిద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రండి, త్వరితంగా సమయం అయిపోయింది. 5వ అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7-8 వచనాలు చూద్దాం. 7-8 వచనాలు. పస్కా అంటే ఏంటో.
మీరు పులిపిండి లేనివారు గనుక
మీరు పులిపిండి లేనివారు గనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారేయుడి.
క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసి పారివేయుడి. ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు
ఇంతేకాక ఆ క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమునను పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియను రొట్టెతో పండుగ ఆచరింతుము.
వధించబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కాపట్యమును సత్యమునను పులియని రొట్టెలతో పండుగ ఆచరింతము.
చాలు ప్రియులారా, ఏ పస్కాను ఆచరించాలి? ఆయన శరీర రక్తములను భుజించే పస్కా.
ఎలాగా ఆచరించాలి? లోపము లేకుండా. అంటే ప్రభు బల్లలో చేయి వేసేటప్పుడు మనసు నిండుతా కల్మషం పెట్టుకొని, మనస్సు నిండుతా అసూయ పెట్టుకొని, మనస్సు నిండుతా ద్వేషం పెట్టుకొని, మనసు నిండుతా పాపం పెట్టుకొని, లోపం పెట్టుకొని ప్రభు బలలో చెయ్యి వేయకూడదు. అందుకే ప్రభు అన్నాడు, మీలో ఎవరికైనాను ఎవరి మీదైనా విరోధమైన భావన ఉంటే ముందు మీరు అతనితో రాజీపడి వచ్చిన తర్వాత ప్రభు బలలో చేయి వేయండి. దేవుని ప్రియబిడ్డలారా, ప్రభు యొక్క శరీర రక్తములను పానం చేస్తున్నప్పుడు లోపము లేని వారై పస్కాను భుజించాలి. అందుకే అక్కడ అన్నారు, మీరు 7వ వచనంలో చూశారో లేదో, పాతదైన పులిపిండి తీసేయాలి. ఏంటట పాతైన పులిపిండి? 8వ వచనం, దుర్మార్గత, దుష్టత్వం. ఈ పాతదైన పులిపిండిని తీసివేస్తే క్రొత్త ముద్దగా క్రీస్తు స్వరక్తములో కడగబడిన మనము సంతోషభరితంగా, సమాధానభరితంగా, ఆనందభరితంగా ప్రభు బలలో చేయివేయాలి. దేవుని ప్రియబిడ్డలారా, దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు ఈ సమయమందు. జాగ్రత్త పరచబడదాం, జాగ్రత్త పరచబడదాం. చేసే పనిలో లోపం లేకుండా చేద్దాం, మాట్లాడే మాటల్లో లోపం లేకుండా జాగ్రత్త పడదాం, కుటుంబ పరిపాలన విషయంలో జాగ్రత్త పడదాం. తల్లులారా, తల్లులారా, ఒక సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. ఒక చిన్న గవర్నమెంట్ రూమ్ ఉందా మీకు? That's enough, చాలు, నేను కాదనను. దాంట్లోనే ఒక చిన్న రేకుల షెడ్డు వేయండి. మీతో పాటు కలిసి భోంచేసిన మీ పిల్లలు వారి గదిలోనికి వాళ్ళు వెళ్ళాలి, వాళ్ళ గదిలోనికి వాళ్ళు వెళ్ళాలి. మీ ముందు వాళ్ళు ఉండకూడదు. వయసు వచ్చిన వాళ్ళు కదా, మీ పిల్లలు చదువుకుంటున్నారా? చక్కగా హాల్లో కూర్చోబెట్టి చదివించండి. మీరు మాట్లాడుకోవాలన్నా గదిలోకి వెళ్ళండి. చదువుకోవడానికి గదిలోకి, మీరు హాల్లో ఉండమాకండి. చదువుకోవడానికి అందరిలో ఉండాలి, గదిలో రహస్యమైన వ్యక్తులు ఉండాలి. పాలన విషయం జాగ్రత్త. కుటుంబాలు పాడైపోతున్నాయి, చెదిరిపోతున్నారు, వేరైపోతున్నారు. అన్ని బాగున్న వాళ్ళే వేరైపోతున్నారు, ఏమీ లేకపోతే పాడైపోతారు. నాలుగవది ఆయన అంటున్నాడు, ప్రభు బలను ఆచరించే విషయంలో లోపము లేకుండా జాగ్రత్త పడితే దేవుడు దీవిస్తాడు. ఒకవేళ మాటల్లో లోపముండి, పనులో లోపముండి, కుటుంబంలో లోపముండి, ప్రభు బలలో చేవేసేటప్పుడు లోపముంటే, నా దేవుడు అన్నాడు ప్రసంగి గ్రంథం 1:15లో, లోపము గలది లెక్కకు రాదు, రాదు. లేచి నిలబడదామా, ప్రార్థన చేద్దాం. దేవా, ఇప్పటిదాకా మాకు తెలిసి కొన్ని తెలియక కొన్ని చేసామేమో, దయతో మమ్మల్ని క్షమించండి నాయన. నీ కృపలో జ్ఞాపకం చేసుకోనండి, లోపాలు సరిచేసుకొని మీకు సాక్షిగా బ్రతకడానికి సహాయం చేయండి అని ఒకసారి ప్రభువును అడుగుదాం, ప్రభువును అడుగుదాం. ప్రభు ఎదుట శిరము వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. ఓ మహాగణుడవైన దేవా, మహోన్నతుడైన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోపము గలది అది లెక్కలేకి రాదు అన్నారు. మాలో లోపాలు పెట్టుకొని ఆరాధిస్తే మేము కూడా లెక్కలో ఉండం. మాకేమేమి లోపాలున్నాయి మాకు మాకుగా తెలుసు కాబట్టి సరిదిద్దుకోవడానికి వాక్యము చెబుతున్నప్పుడు, దైవజనుడు హెచ్చరిస్తూ ఉన్నప్పుడు సరిదిద్దుకొని లోపము లేని జీవితము జీవించడానికి సహాయము చేయండి. ఓ తండ్రి, విలువైన మాటలు విన్నాం, విలువలైన జీవితము జీవించక మీకు సాక్షిగా బ్రతకడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.